జగన్ ప్రభుత్వ అసమర్థ పాలనలో ఆర్థిక వ్యవస్థ అధ్వానంగా మార్చిన కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన నాటి నుండి అభివృద్ధి, సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నామని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు. క్లస్టర్ ఇన్ఛార్జ్ కన్నబాబు ఆధ్వర్యంలో నిర్వహించిన గోకవరం మండలం కృష్ణునిపాలెం గ్రామంలో జరిగిన ఇది మంచి ప్రభుత్వం గ్రామ సభ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, అతిథిగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ పాల్గొన్నారు. కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. కోరుకొండ డీఎస్పీ కడలి వెంకటేశ్వరరావు పుష్పగుచ్చంతో స్వాగతం పలికారు. అనంతరం స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాల్లో భాగంగా పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటారు. గ్రామంలో ఇంటింటికి ఇది మంచి ప్రభుత్వం స్టిక్కర్లను అతికించారు. జగన్ కాలనీ ఇళ్ల పట్టాలు 187 అందించగా 157 మంది నివాస యోగ్యంగా లేని ఇళ్ల పట్టాలు మాకొద్దంటూ తిరిగి ఎంఆర్ఓకు అందజేశారు. ప్రభుత్వం పెన్షన్ల పంపిణీ సచివాలయ సిబ్బందితో 1వ తారీఖున అందించాలని, సూపర్ 6 పథకాలన్నీ సంక్రాంతిలోపు అందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ నాయకులు, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
నిలబడతారులేండి. నిలబడండి, అలా చూడండి. అలా పోయండి, నిలబడిపోయండి, నిలబడిపోయండి. సంటే నుంచో నుంచో. Okay sir.
ముందుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోక ముందు దయచేసి ముందుగా చిన్న కార్యక్రమం ఏంటంటే కార్యక్రమం కొనసాగుతుంది. దయచేసి వచ్చినటువంటి వారందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాను. ముందుగా
సార్ సార్ ఎలా చూడండి సార్.
1000 రూపాయలు ఇచ్చాం కదా, 1000 కాకుండా ఏ రోజు అనౌన్స్ చేశాడో అక్కడి నుంచి 3 నెలలు అయితే 3 నెలలు కలిపి 4000 ఇచ్చారు. 4 3 7000. వాలంటీర్ వ్యవస్థ లేకపోతే అసలు ఎక్కడ పంచి పెడతా ఉన్నారు, అసలు ఇవ్వడం జరుగుతుందా అనేవారు పాపం. ఏమైంది? పొద్దుట 6 గంటలకు ప్రారంభమైంది, సాయంత్రం 3 గంటలకు అయిపోయింది. అదే కాదు, ఇచ్చినట్టుని పక్కన పెడదాం, రేపు ఇవ్వబోయే వాటిని మా చిన్నారు చూస్తుంది ఇటు, నాకు ఎప్పుడు ఇస్తారు 1500 అని చెప్పి. అవునా? దీపావళికి 3 గ్యాస్ బండ్లు ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది మీకు. దీపావళికి 1500 రూపాయలు నువ్వు పట్టు చీర కొనుక్కోవడానికి పండక్కి ఇవ్వడం జరుగుతుంది. 18 ఏళ్ల నుంచి వెళ్తున్నారు కొంతమంది, వాళ్ళు ఇచ్చుకుంటే వెళ్తున్నాం మనం. 4000 ఇస్తానన్నాం, 1000 ఇస్తానన్నాం, ఇచ్చేసాం. అమ్మ ఒక్క 2 నిమిషాలు ఆగాలరా నువ్వు. చేయాలి. ఇవాళ ఏదైతే ఎన్ని వందల ఎకరం ఉందన్నది, 700 ఎకరం, 294 పట్టాలు ఉన్నాయి. 700 ఎకరం అక్కడ భూమి ఇవ్వడానికి అవకాశం ఉంది. అంటే 700 ఎకరాన్ని మళ్ళీ ఎక్కడ దిక్కిన రెవెన్యూ కొండను ఒకదాన్ని కొట్టాలి మనం. 576 సరే, ఎంతో కొంత. ఇన్ని సమస్యలు ఇక్కడ. నేను 2014లో ఎమ్మెల్యే అయ్యాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఆ రోజు పార్టీ మారింది. మారినప్పుడు ఏం చెప్పాను?